First platoon very good. Platoon commander Venkatesh. Second commander sir Alivela. Shankar, platoon commander.
श्रीमान होमगार्ड रेजिंग डे परेड पर उपस्थित और होमगार्ड आपके निरीक्षण के लिए शामिल है।
Very good.
श्रीमान परेड निष्करण पूरे करने के लिए अनुमति है।
లేదు, ఎందుకు అంటే లాస్ట్ 4-5 ఇయర్స్ నుంచి ఇక్కడ పరేడ్ కాలేదు, హోంగార్డ్ పరేడ్. సో ఈరోజు ఒక మంచి ఒకేజన్, మంచి డే, 6 డిసెంబర్. అది ప్రతి సంవత్సరం మన police department home guard raising డేగా సెలబ్రేట్ చేస్తున్నారు. సో ఈరోజు కూడా అది ఒక మంచి డే కాబట్టి ఈ పరేడ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ హోంగార్డ్ రైజింగ్ డేకు ఇక్కడ మన నాగర్ కర్నూల్ డిస్టిక్ పోలీస్ హెడ్ క్వార్టర్లో సెలబ్రేషన్ ఏర్పాటు చేశాము. సో మీ అందరికీ తెలుసు, ఈ హోంగార్డ్స్ అది మన భారత్ స్వతంత్ర అయి ముందు నుంచి మన భారతదేశంలో ఇది హోంగార్డ్ ఆర్గనైజేషన్ ఉంది. 1946, 6 డిసెంబర్ 1946లో ఇది ఒక పోలీస్ డిపార్ట్మెంట్లో సహకారం చేయడానికి సివిల్ ఫోర్స్ లాగా ఒక ఈ ఫోర్స్లో ఏర్పాటు చేశారు అప్పుడే. సో అప్పుడు నుంచి ఇది మన home guards role, home guards work duty as equal to మన పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది. సో ప్రతి సంవత్సరం మన హోంగార్డ్ అది పోలీస్ కానిస్టేబుల్తో పాటు వేరే పోలీస్ డిపార్ట్మెంట్తో పోలీస్ సిబ్బందితో పాటు అది సేమ్గా డ్యూటీ చేస్తున్నారు. అండ్ ఒకటి పోలీస్ ఫోర్స్లో కంప్లీట్గా మర్జ్ అయింది. సో మన తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇది హోంగార్డ్ సిస్టమ్ చాలా మంచి యాజ్ కంపేర్ టు అది మన వేరే డిస్టిక్, వేరే రాష్ట్రంలో, మహారాష్ట్ర రాష్ట్రం కానీ వేరే రాష్ట్రంలో కానీ ఈ హోంగార్డ్స్ ఇంత పర్మనెంట్ డ్యూటీ లేదు. అక్కడ అది గణేష్ ఫెస్టివల్ కానీ, దివాళీ ఫెస్టివల్ కానీ, విఐపి బందోబస్త్, పెద్ద పెద్ద బందోబస్త్ అండ్ లా అండ్ ఆర్డర్ డ్యూటీలో ఓన్లీ పిలుస్తున్నారు అండ్ ఒక డే ఛార్జ్ ఇస్తున్నారు. బట్ ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో ఇది హోంగార్డ్ సిస్టమ్ చాలా మంచి ఉంది. అందరికీ మంచి శాలరీస్ కూడా వస్తున్నాయి, ప్లస్ అది ఫెసిలిటీ కూడా మంచి ఉంది. అండ్ ఇప్పుడే మన ప్రెసెంట్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం కూడా మన హోంగార్డ్ గురించి చాలా రిక్వెస్ట్ ఉన్నాయి, అన్ని రిక్వెస్ట్ కన్సిడర్ చేస్తున్నారు. అండ్ హోప్ఫుల్లీ అది గవర్నమెంట్ కూడా మీ అందరు హోంగార్డ్స్లో సపోర్ట్ చేస్తాము, అదే I'm hopeful about that. So ఈ డే ఇక్కడ ఈరోజు మన నాగర్ కర్నూలు డిస్టిక్లో ఇప్పటివరకు నేను ఆల్మోస్ట్ 1 ఇయర్ కంప్లీట్ అయింది. ఇప్పటి వరకు హోంగార్డ్ సైడ్ నుంచి ఒక చిన్న కూడా ఇష్యూ రాలేదు. సో ఇది చాలా మంచిగా అది, ఎందుకంటే వేరే డిస్టిక్లో నేను పని చేసి వచ్చాను, మీకు కూడా తెలుసు, చిన్న చిన్న అక్కడ పొరపాటు జరుగుతుంది, హోంగార్డ్ కొంచెం నాకు ప్రాబ్లం, ఇండిసిప్లినరీ యాక్టివిటీ. బట్ ఇప్పటి వరకు మన డిస్టిక్లో ఒకటి కూడా ఇండిసిప్లినరీ యాక్టివిటీ కాలేదు. చాలా మంచిగా పని చేస్తున్నారు అందరూ. అండ్ మన పోలీస్ డిపార్ట్మెంట్లో అందరికీ చాలా సపోర్ట్ ఇస్తున్నారు. అది ఏదైనా చిన్న ఇష్యూస్ ఉన్నాయి, ఏదైనా మీ ప్రాబ్లం ఉన్నాయి, మన హోంగార్డ్ ప్రెసిడెంట్ జమ్లు గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ రాజమల్ల గారు అది ప్రాపర్ ఛానల్తో నా దగ్గరికి వస్తున్నారు విత్ ఆర్ఎస్ఐ ఆర్ఐతో అని వాళ్ళ రిప్రజెంటేషన్ ఇస్తున్నారు. సో చాలా మంచిగా డిసిప్లిన్గా ఫోర్స్ ఉన్నారు ఇక్కడ.
అండ్ మీరు అదే పని అది నెక్స్ట్ కూడా కంటిన్యూ చేయాలి. నా సైడ్ నుంచి కూడా నేను చెప్తాను, మీకు ఏదైనా ప్రాబ్లం ఉంది, మీ ఏదైనా డిమాండ్స్ ఉంది, ఆల్రెడీ నాకు ఫార్వర్డ్ చేయడం జరిగింది. అది మొత్తం రాష్ట్రంలో సేమ్ డిమాండ్ ఉంది. బట్ తర్వాత కూడా మన లోకల్లో ఏదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏదైనా చిన్న చిన్న ఇష్యూస్ ఉన్నాయి, అది కూడా మీరు నా ముందు ప్రజెంట్ చేయండి, నా దగ్గరికి రండి. 100% మన సైడ్ నుంచి ఏదైనా పాసిబుల్ ఉంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాము. మీ సహకారం కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్లో మంచి పేరు రావాలి అంటే హోంగార్డ్స్ రోల్ చాలా ఇంపార్టెంట్. ఆల్మోస్ట్ మన మొత్తం డిస్టిక్లో ఫోర్స్ 800 సివిల్ కానిస్టేబుల్, దీంట్లో 177 హోంగార్డ్స్ ఉన్నారు. ఇప్పుడే కొంతమంది 200 ఫోర్స్ పెరిగింది. సో 1000 ఫోర్స్లో ఆల్మోస్ట్ 200, 20% ఫోర్స్ హోంగార్డ్స్ ఉంది అది. సో మీ రోల్ చాలా ఖచ్చితంగా ఇంపార్టెంట్ ఉంది. మీరు డ్రైవర్గా పని చేస్తున్నారు, పోలీస్ స్టేషన్లో పని చేస్తున్నారు, లా అండ్ ఆర్డర్ డ్యూటీ చేస్తున్నారు, తర్వాత వేరే డిపార్ట్మెంట్లో కూడా పని చేస్తున్నారు. అందరూ బాగా చేస్తున్నారు. ఈరోజు కూడా నేను చాలా సంతోషం ఇక్కడ రావడం, మీ పరేడ్ చూసి నాకు చాలా సాటిస్ఫాక్షన్ అయింది. సో అందరికీ ఈ హోంగార్డ్ రైజింగ్ డే శుభాకాంక్షలు. అండ్ మీరు అదే ఇప్పటివరకు ఎట్లా చేశారు లాస్ట్ 1 ఇయర్ నుంచి అదే పని కంటిన్యూ చేయండి అని మీకు మీ హోంగార్డ్ డిపార్ట్మెంట్కు, మన పోలీస్ డిపార్ట్మెంట్కు, మన నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ పోలీస్, తర్వాత మన తెలంగాణ పోలీసులో మంచి పేరు రావాలి, అదే ఆలోచన చేస్తాము. అండ్ thank you. ఇది మన ఆర్ఐ గారు, ఇక్కడ లోకల్ సిఐ కనకయ్య గారు, తర్వాత మన అందరూ ఆర్ఎస్ఐ అండ్ పోలీస్ సిబ్బంది ఇక్కడ చాలా మంచిగా ఏర్పాటు చేశారు. ఇది షార్ట్ నోటీస్లో ఒక 1 డే లోపల ఇంత మంచిగా అరేంజ్మెంట్ అయింది. తర్వాత మార్నింగ్ నుంచి మీరు ప్రాక్టీస్ స్టార్ట్ చేశారు, విదిన్ 2 అవర్స్ అది మంచిగా పరేడ్ చేశారు. మరి ఒకసారి మీకు అందరికీ శుభాకాంక్షలు. అండ్ తర్వాత అది లాస్ట్ మంత్లో మన హోంగార్డ్ ప్రెసిడెంట్ గారు, తర్వాత వైస్ ప్రెసిడెంట్ గారు నా దగ్గరికి వచ్చారు, కొన్ని డిమాండ్ చేశారు. దీంట్లో ఆల్రెడీ మన మొత్తం డిస్టిక్ హోంగార్డ్స్లో యూనిఫామ్ అలౌన్స్ కూడా వచ్చింది. వచ్చిందా అందరికీ? సో యూనిఫామ్ వచ్చింది. తర్వాత మన శాలరీ కూడా ప్రతి నెల ఫస్ట్ డేట్ వరకు అది శాలరీ కూడా అయితే అది. సో ఇది చాలా మంచిగా. అండ్ సేమ్ మన పోలీస్ డిపార్ట్మెంట్, మన సీనియర్ ఆఫీసర్, తర్వాత తెలంగాణ ప్రభుత్వం కూడా మీ గురించి చాలా ఫేవర్గా ఉన్నారు. Already they are like thinking about that. అది మీకు మంచి ఏదైనా ఇంకా డిమాండ్స్ ఉన్నాయి, అది కూడా వాళ్ళు హోప్ఫుల్లీ యాక్సెప్ట్ చేస్తారు. అండ్ అదే చెప్పి నేను మరి ఒక్కసారి ఈ హోంగార్డ్ రైజింగ్ డేకి అందరికీ శుభాకాంక్షలు ఇస్తాను. Thank you.